ముందుగా మనం పన్నీర్ తీసుకున్నామండి, టూ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్. అలాగే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, నువ్వులు, అల్లం, వెల్లుల్లిపాయ, రెండు యాలకులు, చెక్క తీసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అంతా వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం నార్మల్ కూడా మనం పేస్ట్ చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. అలాగే మనకు మిక్సీ జార్లో బాగా పేస్ట్గా అవుతుంది అన్నమాట. జస్ట్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, డ్రై రోస్ట్. అవన్నింటిని అలా ఫ్రై చేయడం వల్ల మనకు ఒక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఆపేస్తే సరిపోతుంది.
A B C A
ఇది పూర్తిగా మనం ఇలా డ్రై రోస్ట్ చేసిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
జార్లో.
ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనం ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకసారి తిప్పిన తర్వాత తీసుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసి దాన్ని కూడా ఒకసారి మిక్సీ వేసుకొని తీసిన తర్వాత అలాగే మనం రెండు టమాటాలు కట్ చేసుకుని వేసుకుంటున్నాము. ఇది కూడా వేసి మనము ఇలా విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత పేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పన్నీర్ కాజు కర్రీ మసాలా కర్రీ అనేది కొంచెం బాగుంటుంది. అలాగే మనము పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము స్లోగా దీన్ని ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఫ్రై చేయాలని ఏమీ లేదండి, మీరు నార్మల్గా కూడా వాడుకోవచ్చు పన్నీర్ అనేది. అంటే ఈ విధంగా చేస్తే కొంచెం పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా చేస్తున్నాము.
నేనేం తినండి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో మనం జీడిపప్పు పలుకులను కూడా కొన్ని వేసుకుని వాటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
కాదది.
ఆ తర్వాత అదే ఆయిల్లో మనము పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం పూర్తిగా కలిసిన తర్వాత రుచికి సరిపడేంత ఉప్పు, కారం మనము వేసుకోవాలండి. ఎవరి స్పైసెస్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. ఒకసారి మిక్స్ అయిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని మనము ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మనకి ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఈ మనం వేయించి పెట్టుకున్న కాజు పన్నీర్ అనేవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మనము ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే వేడి వేడిగా కాజు మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంగో ఇలా వస్తుంది ఫైనల్గా. మీ ఇష్టం, మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే మనము ఇలా దించేసేయచ్చు. మనకి గ్రేవీ అవసరం లేదనుకుంటే ఇంకాసేపు మనం ఉంచుకుంటే ఇది దగ్గర పడుతుందండి, మన ఇష్టం అది. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు మనము వేడివేడిగా సర్వ్ చేసుకుంటే కాజు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. కాజు మసాలా కర్రీ అనేది ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైతే ఇది చాలా సింపుల్ మెథడ్తో ఉంటుందండి. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఎప్పుడు రాని వాళ్ళు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.